సేవలాల్ మహారాజ్ కి జై.
సేవలాల్ మహారాజ్ కి జై. సేవలాల్ మహారాజ్ కి జై. ఎక్కజ్ లాల్ సేవాలాల్, ఎక్కజ్ లాల్ సేవాలాల్, ఎక్కజ్ సేనా గోర్ సేనా, ఎక్కజ్ సేనా గోర్ సేనా. సేవలాల్ మహారాజ్ కి జై. జగదంబా మాతా కి జై. శ్రీ రామరామ్ మహారాజ్ కి జై. జై గోర్, జై సేవాలాల్. ఈరోజు వికారాబాద్ జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గోర్ సేన, గోర్ సిక్వాడి సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నేను వర్త్యా పరశురామ్ జాదవ్, వికారాబాద్ జిల్లా గోర్ సేన సభ్యుడిగా పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పడడానికి ముఖ్య కారణము, రేపు ఫిబ్రవరి 15వ తారీఖు మా ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వము మా యొక్క ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ని సెలవు దినంగా ప్రకటించాలని కోరుతూ.
జై గోర్, జై సేవలాల్. ఈరోజు సద్గురు సేవలాల్ మహారాజ్ ఫిబ్రవరి 15 నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాధారణ సెలవు దినంగా ప్రకటించాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వికారాబాద్ జిల్లా గోర్సేన తరపు నుంచి మీడియా సమావేశం పెట్టడం జరిగింది. నేటి కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకి, పత్రికా మిత్రులకి మరియు వికారాబాద్ జిల్లా గోర్సేన కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, 1739 ఫిబ్రవరి 15 నాడు సద్గురు సేవలాల్ మహారాజ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనంతపురం జిల్లా గుత్తి రామ్జీ నాయక్ తాండాలో భీమానాయక్ సతీమణి ధర్మణి మాత దంపతులకి సద్గురు సేవలాల్ మహారాజ్ ఫిబ్రవరి 15 నాడు జన్మించారు. అలాగే ఇతనికి సేవలాల్ మహారాజ్ అని పేరు నామకరణం చేశారు. సేవలాల్ మహారాజ్ జయంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాధారణ సెలవు దినంగా ప్రకటించాలని గత సంవత్సరం 2024లో 33 జిల్లా కలెక్టర్లకి, అలాగే 119 స్థానిక ఎమ్మెల్యేలకి, 17 ఎంపీ స్థానాలకి ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర గోర్సేన తరపు నుంచి సేవలాల్ మహారాజ్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం సాధారణ సెలవు దినంగా ప్రకటించాలని తెలంగాణ రాష్ట్ర గోర్సేన తరపు నుంచి వివిధ జిల్లాలలో గోర్సేన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇట్టి విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారు స్పందించి ఆ రోజు ఫిబ్రవరి 15 నాడు క్యాజువల్ లీవ్ ఆప్షనల్ హాలిడేగా 2024 ఫిబ్రవరి 14 నాడు జియో నంబర్ 252తో సేవలాల్ మహారాజ్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ప్రకటించడం జరిగింది. ఇట్టి విషయాన్ని తెలుపుతూ తెలంగాణ రాష్ట్ర గోర్ బంజారా సోదరులు మరియు గోర్సేన తరపు నుంచి శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు ఈ భారతదేశంలో గిరిజనులు గోర్ బంజారాలు మొత్తం 14 కోట్లకు పైగా ఉంటారు. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షలకు పైగా జనాభా కలిగినటువంటి ఈ గోర్ బంజారా గిరిజన జాతిని గుర్తించి సద్గురు సేవలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని వికారాబాద్ జిల్లా గోర్సేన తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం విజయమైన కీలక పాత్రలో బంజారా సమాజం తరపు నుంచి పూర్తి మద్దతు ఉంది. అలాగే మాకు నమ్మకం, విశ్వాసం అనేది ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ గోర్ బంజారా గిరిజనులను గుర్తించి 15 నాడు సేవలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటిస్తుందని మేమంతా నమ్మకంతో పూర్తి విశ్వాసంతో కలిగి ఉన్నాము. సేవలాల్ మహారాజ్ జయంతిని సాధారణ సెలవు దినంగా ప్రకటించని ఎడల తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో తాలూకా స్థాయి, మండల స్థాయి వరకు సేవలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా హాలిడే ప్రకటించని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, రాస్తారోకలు, ముట్టడి కార్యక్రమాలు చేపడతామని ఈరోజు వికారాబాద్ జిల్లాలో గోర్సేన తరపు నుంచి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నా పేరు ధనావత్ రామదాస్ నాయక్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా గోర్సేన అధ్యక్షులు మరియు వడత్యా పరశురామ్ నాయక్ వికారాబాద్ జిల్లా గోర్సేన అధ్యక్షులు, అలాగే వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు ఖేతావత్ రమేష్ నాయక్ మరియు ఇక్కడికి విచ్చేసిన విజయ్ నాయక్, అలాగే గోర్సేన కార్యకర్తలు నవీన్ నాయక్, మోహన్ నాయక్ మరియు దోమా మండల అధ్యక్షులు మోహన్ నాయక్, మోమిన్పేట్ మండల అధ్యక్షులు మోహన్ నాయక్, సేవదాస్ నాయక్, బన్సీలాల్ నాయక్, దేవేందర్ నాయక్, ప్రతి ఒక్కరూ కార్యకర్తలు నేటి కార్యక్రమంలో పాల్గొని ఇటీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృషి చేసిన ప్రతి కార్యకర్తలకి మరియు మీడియా మిత్రులకి, పత్రికా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎక్కా సేన, ఎక్కా సేన, జై సేవలాల్, జై సేవలాల్.